మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. మన అపరాధముల చేత పాపముల చేత చనిపోయి ఉన్నప్పుడు దేవుడు తన కుమారుని ద్వారా మనలను తిరిగి బ్రతికించారు. ఆమేన్. ఆయనలోనికి బాప్తిస్మము పొందుట ద్వారా మనము ఈ లోక విషయమే చనిపోయి దేవుని విషయంలో జీవించుటకు మరణము నుండి తిరిగి లేచాము. హల్లెలూయా. ఇప్పుడు మనము జీవించుచున్న ఈ జీవితము మన కోసము చనిపోయి తిరిగి లేచిన యేసుక్రీస్తు కోసమే బ్రతుకుచున్నాము. ఆమేన్. యేసుక్రీస్తు మరణమును జయించి తిరిగి లేచి దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి మన కోసము విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నారు. ఆమేన్. అందుచేత ఆయన కోసము జీవించుచున్న మనము ఆయననే వెతుకుచు ఈ లోకములో జీవించాలి. పరలోకమందున్న ఆత్మ సంబంధమైన విషయముల కొరకై వెతుకుచూ ప్రార్థించాలి.